నారా లోకేష్ బాబు గారు, విద్యాశాఖ మంత్రి గారు, గౌరవనీయులు, ఉపాధ్యాయుల ట్రాన్స్ఫర్స్ విషయంలో తమరు యూనియన్లకు విలువనిచ్చి, ఉపాధ్యాయుల గౌరవానికి విలువనిచ్చి మాన్యువల్ కౌన్సిలింగ్ను అమలుపరిచినందుకు, 10 సంవత్సరాల్లో లేని ఈ విధానాన్ని తిరిగి తీసుకొచ్చినందుకు ప్రతి ఒక్కరూ మీకు ధన్యవాదాలు చెప్పుకుంటున్నారు. మీ పట్ల చాలా కృతజ్ఞతతో ఉన్నారు. కానీ కౌన్సిలింగ్ అనంతరం కొన్ని సమస్యలు ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్నారు. తమరి దృష్టికి ఉపాధ్యాయ సంఘాలు ఈ విషయాన్ని తీసుకొచ్చాయో లేదో సరిగా తెలియటం లేదు, కానీ సమస్య ఎలా ఉందో వివరిస్తాను. డిఎస్సి నియామకాలు జరగకపోవడంతో చాలా ఖాళీలు నిలబడి ఉన్నాయి. మోస్ట్ ప్రాబబ్లీ స్కూల్స్ అన్నీ కూడా సింగిల్ టీచర్స్గానే కొనసాగించే పరిస్థితి నెలకొని ఉంది. ఈ తరుణంలో 8 ఇయర్స్ లాంగ్ స్టాండింగ్ టీచర్స్ అందరినీ మీరు ట్రాన్స్ఫర్ చేయడం వల్ల చాలామంది సంతోషంతో దగ్గరగా వాళ్ళు నచ్చిన ప్లేసులు కోరుకున్నారు. సింగిల్ టీచర్లు డబల్ టీచర్లు అయ్యారు, సంతోషమే. కానీ ఖాళీలు భర్తీలు కాక, ఆ ప్లేస్లో రిలీవర్స్ రాక, వాళ్ళు ఎక్కడ ప్లేస్లో అక్కడ నిలబడిపోవడం వల్ల ఇది ఒక చిన్న సమస్యగా పరిణమించింది. ఉదాహరణకు కుప్పంలో నుంచి ఒక టీచరు రిలీవ్ కాకపోవడంతో పిచ్చాటూరు నుంచి ఒక టీచరు వడమాలపేటకు పోస్టింగ్ రావాల్సి ఉండగా అక్కడ తను అక్కడే నిలబడిపోవడము, ట్రయాంగిల్ రిలీవింగ్ స్టోరీలో ఆగిపోయింది. ఇప్పుడు వడమాలపేటలో ఉన్నటువంటి ఒక స్కూల్లో ఎంటీఎస్ ఒక ప్రధాన ఉపాధ్యాయుల మహిళా టీచర్ పనిచేస్తున్నారు. ఎంటీఎస్ కౌన్సిలింగ్లు ఇచ్చేసి వాళ్ళను మరొక చోటికి పంపించడం వల్ల అక్కడ కుప్పంలో సింగిల్ టీచర్ అలాగా అతను నిలబడిపోయాడు. ట్రాన్స్ఫర్ వచ్చి పిచ్చాటూరు రాలేకపోయారు. పిచ్చాటూరు నుంచి ఒక మహిళా ఉపాధ్యాయురాలు ఈ వడమాలపేట పాఠశాలకు కూడా రాలేకపోయింది. వడమాలపేటశాలలో ఉన్నటువంటి ఒక పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాలు అనారోగ్య పరిస్థితిలో ఈవెందో హాస్పిటల్కి వెళ్ళాలనుకున్నా కూడా తను ఇబ్బంది పడాల్సిన పరిస్థితి. ఎంఈఓ గారు పర్మిషన్ అడిగినా, లేదంటే ఎంఈఓ గారికి సెలవు అప్లై చేసినా, మీరే ఎవరన్నా అరేంజ్ చేసుకోండి అని చెప్పడము, మానసికంగా ఇది చాలా బాధ. ఇది ఒక ఉదాహరణ చెప్పాను సార్, ఎందుకంటే చిత్తూరు జిల్లాలో జరిగిన ఒక సంఘటన అది. కుప్పం మన మెయిన్ చంద్రబాబు నాయుడు గారు సీఎం గారి మెయిన్ నియోజకవర్గం కావున అక్కడ జరిగిన సమస్య చెప్తున్నాను. దీనికి ఏదైనా సొల్యూషన్ కానీ వెతకాలనుకుంటే కనీసం విద్యా వాలంటీర్ల వ్యవస్థనైనా మీరు అందుబాటులోకి తీసుకొని వచ్చి టెంపరవరీగా ఈ సమస్యను పరిష్కరించి, తర్వాత మీరు పాఠశాల విద్యా కమిషన్తో చర్చించి డిఎస్సి నోటిఫికేషన్ ఏదైనా త్వరగా ఇచ్చి, కనీసం మీరు అనుకున్నట్టు వేల సంఖ్యలో పోస్టు కాకపోయినా అందులో సగానికి సగమన్నా కూడా ఈ యొక్క డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసి ఈ ఖాళీగా ఉన్నటువంటి ఉపాధ్యాయులను భర్తీ చేయడము, ఆ సింగిల్ టీచర్ల గోడును అర్థం చేసుకోండి సార్. ఒకే జీతం తీసుకుంటున్నటువంటి వ్యక్తులు డబల్ టీచర్లు ఒకలా బ్రతుకుతున్నారు, సింగిల్ టీచర్లు ఒకలా బ్రతుకుతున్నారు. అర్థం చేసుకుంటున్నారని ఆశిస్తున్నాను. తెహల్కా న్యూస్కు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.